నమస్తే, నేను ప్రశాంత్. కవిత నిరాహార దీక్షకు దిగారు 3 రోజుల పాటు. మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకు అని తను నిరాహార దీక్షకు దిగారు, ఏమైనా మైలేజ్ పెంచుకోబోతున్నారా రాజకీయంగా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కవిత గారు అసలు నిరాహార దీక్ష ఎందుకు దిగారు, అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో తనకేమైనా మైలేజ్ పెరగబోతుందా ఈ నిరాహార దీక్ష వల్ల, అంటే రాజకీయంగా ఏమైనా మైలేజ్ పెరగబోతుందా తనకి?
ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది. కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వేరు, కవిత వేరు అన్నట్టుగా వ్యవహారం కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ వేస్తున్నటువంటి అడుగుల కంటే కూడా వ్యూహాత్మకంగా కవిత గారు వేస్తున్నట్టు క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అనే దాని మీద ఆవిడ 3 రోజుల పాటు నిరాహార దీక్ష దిగారు, 72 గంటల పాటు. ఈ 72 గంటల పాటు నిరాహార దీక్ష దిగడానికి ఆవిడ వాళ్ళ హస్బెండ్ ఆశీర్వాదం, వాళ్ళ అత్తమామల ఆశీర్వాదం తీసుకొని ఆవిడ నిరాహార దీక్షకు కూర్చున్నారు. మరి నిరాహార దీక్షకు కూర్చున్నప్పుడు ఖచ్చితంగా తెలంగాణ సమాజం మొత్తం ఆమె వైపు చూస్తుందిగా. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేసి ఆర్డినెన్స్ పాస్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. గవర్నర్ దగ్గర ఆ బిల్లు ఉంది. ఆ బిల్లు ఇంతవరకు అప్రూవల్ కాల. అప్రూవల్ చేయించుకునేదానికి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ వెళ్తుంది ధర్నా చేయడానికి. ఎవరి మీద? కేంద్ర ప్రభుత్వం మీద. కేంద్ర ప్రభుత్వం కోర్టులో ఈ 42% రిజర్వేషన్ బాల్ని వేసేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు నాటకాలు ఆడుతున్నాయి అని చెప్పి ఇప్పుడు కవిత గారు నిరాహార దీక్షకి దిగారు. మరి బీఆర్ఎస్ పార్టీ నిరాహార దీక్షకి దిగాలి కదా, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు దిగట్లేదు అనేటువంటి ఒక చర్చ వస్తుంది. ఇప్పుడు ఈ నిరాహార దీక్షతోటి బీఆర్ఎస్ పార్టీ వేరు, కవిత వేరు అనేది తెలిసిపోతుంది. ఒకటి. రెండు, ఆవిడ నిన్న మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో జగదీష్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. లిల్లీపుట్ రాజకీయాలు చేస్తున్నాడు, లిల్లీపుట్ అని. అంతకుముందేమో మరగుజ్జు రాజకీయాలు అని చెప్పి రాధాకృష్ణ గారు తన వీకెండ్లో రాశారు. ఇప్పుడు లిల్లీపుట్ రాజకీయాలు అని చెప్పేసి ఈవిడ అంటున్నారు. దానికి కారణం ఏంటి అంటే ఈవిడ గురించి ఆయన మాట్లాడారు, కవిత గారి గురించి. కవిత బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎమ్మెల్సీ, లేక ఒకసారి పార్టీ నుంచి వెళ్ళిపోతే ఆవిడ ఎవరో కూడా ఎవరికి తెలియదు అని దాని మీద ఆవిడ రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి KCR నీడను బతికేటువంటి నువ్వు KCR నీడ లేకపోతే నువ్వేంటి అసలు లిల్లీ పుట్టానని చెప్పేసి ఆవిడ కామెంట్ చేశారు. అప్పుడు ఆయన మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు ఆయన మళ్ళీ రియాక్ట్ అయినట్టున్నారు. అసలు నా ఉద్యమ నేపథ్యం ఏంటి, నేనేంటి, నా చరిత్ర ఏంటి తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. అది ఈ మొత్తం ఎపిసోడ్లో కవిత గారు చెప్పేది ఏంటంటే, ఆవిడ ఒక 2 నెలల క్రితం లెటర్ రాశారు వాళ్ళ నాన్నగారికి, ఎవరు, KCR గారికి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఆయనకి లెటర్ రాశారు ఆవిడ. ఆ లెటర్ని లీక్ చేసినటువంటి లీడర్ ఎవరు, అనేది ఒకటి. ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు తనను విమర్శిస్తున్నారు కదా, తనను విమర్శించమని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఒక కీలక లీడరే అతనికి సందేశాలు ఇచ్చారు. ఆ లీడర్ ఎవరు? ఇది కావాలి, kcr గారు దేవుడు, కానీ kcr గారు చుట్టూ ఉండేటువంటి వాళ్ళు దెయ్యాలు అని అంటున్నారు ఆవిడ. ఆవిడ చేసిన కామెంట్లు అవే కదా. అంటే kcr గారు కావాలి, బీఆర్ఎస్ పార్టీ కావాలి, ఆ kcr గారు చుట్టూ ఉండేటువంటి కోటరీ అవసరం లేదు, వాళ్ళ వల్ల పార్టీ నష్టపోతుంది అనేటువంటి యాంగిల్ ఆవిడ చెప్తూ ఉన్నారు. ఆ కోటరీలో కీలకమైనటువంటి లీడరు జగదీష్ రెడ్డి అని ఆవిడ భావిస్తున్నారు. అందుకే లిల్లీ పుట్ రాజకీయాలు చేయడం మానుకో, నువ్వు kcr గారి నీడను బతికేటువంటి వాడివి, నువ్వెంత అని చెప్పి నల్గొండ మొత్తం నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని వాషౌట్ చేసింది నువ్వే, నీ కారణంగానే నష్టపోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఆవిడ ఆరోపణలు చేశారు, తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ నిరాహార దీక్ష చేయడానికి పోవడానికి ముందు రోజు ఈ లిల్లీపుట్ వ్యవహారమే నడిచింది ఎక్కువగా. పైగా kcr గారు ఏంది వరుసగా మీటింగ్లు పెట్టుకుంటున్నారు ఫామ్ హౌస్లో. ఇప్పుడు వరుసగా మీటింగ్లు పెట్టుకుంటున్నారు. వరుసగా మీటింగ్లు పెట్టుకోవడంతో పాటు ఇప్పుడు ఆయన చండీ యాగాన్ని కూడా మొదలుపెట్టారు, పూజలు పునస్కారాలు కూడా మొదలుపెట్టారు ఆయన. ఎందుకు? రాజకీయ పార్టీగా జరిగినటువంటి నష్టాన్ని అతిక్రమించి ఏదో పైకి వెళ్ళాలనే ఆలోచనతో ఆయన పూజలు పునస్కారాలు మొదలుపెట్టారు. ఇంకోవైపు ఏమో కమిషన్ నివేదిక వచ్చింది, దాని మీద ఏం చేస్తారో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో కవిత గారు చాలా స్పీడ్గా వెళ్తున్నారు. ఆవిడ నేనే సీఎం అని కూడా ఆవిడ చెప్తున్నారు, ఎందుకు సీఎం ఎందుకు కాకూడదని చెప్తున్నారు. ఆవిడ స్పీడ్గా వెళ్తున్నారు, ఒక వ్యూహాత్మకంగా వెళ్తున్నారు. తెలంగాణ జాగృతిని ఆవిడ ఎలివేట్ చేస్తున్నారు, తెలంగాణ జాగృతిని బలోపేతం చేస్తున్నారు, కమిటీలను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణ అనేటువంటి పదం ఉండేలాగా ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు, తెలంగాణ జాగృతి అని. పైగా kcr గారి ఫ్యామిలీ, కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటి, కూతురు అంటే బిడ్డ అంటే అత్యంత ప్రేమ kcr గారికి అని చెప్తున్నారు. అవసరమైతే పార్టీనైనా వదులుకుంటారు తప్పితే kcr గారి బిడ్డని వదులుకోరు, బిడ్డ అంటే ఆయనకు అంత ప్రేమ అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో చెప్తున్నటువంటి మాటలు.
మరి ఎందుకు అంత ప్రేమ ఉన్న ఇద్దరు వ్యక్తుల్లో ఎందుకు ఈ విభేదాలు?
kcr గారికి కవిత గారికి కాదు కదా విభేదాలు, ఇక్కడ పార్టీకి కవిత గారికి కూడా కాదు, కేవలం kcr గారి చుట్టూ ఉన్న దెయ్యాలతోటి ఆవిడకి విభేదాలు అంతే తప్ప ఆవిడకి kcr గారైనా బీఆర్ఎస్ పార్టీ అయినా విభేదం ఏం లేదు.
పార్టీకి కవిత గారికా?
ఆ విషయం చెప్తున్నారు కదా ఆవిడ. ఒక అగ్రనేత బీఆర్ఎస్ పార్టీలో ఉండే అతను తన లెటర్ని బయట పెట్టారు. ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది, ఏ ఉద్దేశంతో బయట పెట్టాల్సి వచ్చింది, ఇంత రాద్ధాంతం ఎందుకు చేశారు? ముందు అతని సంగతి చూడాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటి, ఇప్పుడు లిల్లీ పుట్ వ్యవహారాన్ని తేల్చాలి, ఇది కదా ఆవిడ డిమాండ్స్ చేస్తుంది. సరే, ఆ పార్టీకి సంబంధం లేకుండా ఆవిడ పార్టీకి ఆవిడ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ మధ్య ఇందిరా పార్క్ దగ్గర చంద్రఘోష్ కమిషన్ దగ్గర kcr గారు హాజరు కావడాన్ని నిరసిస్తూ కార్యక్రమాలు పెట్టారు. ఆ కార్యక్రమాలు ఎక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కనిపించలా.
ఇప్పుడు నిరాహార దీక్షకు వెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో కూడా, ఆ కార్యక్రమాన్ని అనౌన్స్ చేసేటప్పుడు కూడా ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కనిపించట్లేదు. కానీ ఆవిడ మాత్రం స్పీడ్గా వెళ్తున్నారు. స్పీడ్గా వెళ్తూ ట్విట్టర్ వేదికగా చేసుకొని ట్వీట్లు చేస్తే రాజకీయ పార్టీలు నిలబడవు, రాజకీయాలు నిలబడవు అని చెప్పి ఇండైరెక్ట్గా కేటీఆర్ గారిని టార్గెట్ చేశారు ఆవిడ. అంటే రాజకీయ వారసత్వం తన తండ్రిది తనకు కావాలనేటువంటి ఆలోచన చాలా క్లియర్గా ఆవిడకి కనిపిస్తూ ఉంది, ఆవిడ చేసేటువంటి యాక్టివిటీస్ని బట్టి. సో దానికి తగ్గట్టు ఆవిడ కష్టపడతాను నేనని చెప్పి ఆవిడ వెళ్తున్నారు. తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత తన గ్రాఫ్ పెరిగిందని చెప్పి ఆవిడ భావిస్తున్నారు. జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు సీఎంలు అవుతారనేటువంటి ఒక సెంటిమెంట్ని కూడా వినిపిస్తున్నారు. revanth reddy గారు కూడా ఒకవేళ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు సీఎం అయితే కనుక కవిత గారే అవుతారని ఆయన కూడా ఒక కితాబు ఇచ్చారు.
అవును.
సో ఇన్ని రకాల ఈక్వేషన్స్ పొలిటికల్గా కనిపిస్తున్నాయి ఆవిడకి. సో ఆవిడ ఇప్పుడు 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ తోటి నిరాహార దీక్ష దిగారు. ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ దిగితే కనుక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 2014 నుంచి 2023 వరకు అధికారంలో ఉన్నారు కదా, మరి అప్పుడు మీరు బీసీ రిజర్వేషన్ ఇవ్వకపోగా ఉన్నటువంటి రిజర్వేషన్లు మీరు తగ్గించారు కదా అని చెప్పి నిలదీస్తారు. బహుశా ఆ కోణం నుంచి కవిత గారిని బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేనటువంటి లీడర్గా ఎస్టాబ్లిష్ చేసి బీసీ రిజర్వేషన్లు అనేటువంటి నినాదంతో బీసీ ఓట్లను చీల్చేటువంటి ప్రయత్నం ఫామ్ హౌస్లోనే తయారైందా స్క్రిప్ట్ అనే అనుమానం కూడా ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో దేన్ని మనం కొట్టేయలేము.
అంటే కవిత గారినైనా సరే నిలదీస్తారు కదా, ఎందుకంటే అప్పుడు కవిత గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు కదా.
అందుకే ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీని నేను విభేదించి వచ్చానని చెప్పుకునే అవకాశం ఉందిగా, విభేదించినట్టు కనిపిస్తుందిగా.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీతో తనకు సంబంధం లేదన్నట్టుగానే ఇప్పుడు ఆవిడ ఫోకస్ అవుతున్నారు కదా.
అవును.
సో అదంతా కూడా ఒక స్క్రిప్ట్ అనుకోవచ్చు, ఫామ్ హౌస్లో తయారైనటువంటి స్క్రిప్ట్ అని కూడా అనుకోవచ్చు. ఇది కవిత గారిని బయటకు తీసుకురావడం, బీసీ పోలరైజేషన్ జరుగుతున్నట్టు సమయంలో ఆవిడ్ని ఈ విధమైనటువంటి నిరాహార దీక్షలకు పురుగోలప్పుడు ఇవన్నీ కూడా అక్కడ తయారైన స్క్రిప్ట్ అని కూడా అనుకోవచ్చు కదా. లేదంటే వాళ్ళు వచ్చి బీసీ రిజర్వేషన్ కోసం పోరాడితే నవ్వుతారు జనాలు. ఎందుకంటే సగటు పౌరుడు అందరికీ తెలుసు బీసీల రిజర్వేషన్ తగ్గించారు ఇతను అని, ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించారని చెప్పి. కాబట్టి వాళ్ళకి ఆ ఛాన్స్ ఉండదు. అందుకని బహుశా ఇలాంటి ప్లే చేయొచ్చు. లేదంటే బీసీ పోలరైజేషన్ అవుతుంది కాబట్టి ఈ ఓట్ల చీలిక కోసం కూడా ఆ పని చేసి ఉండొచ్చు. సో రాజకీయంగా ఏదైనా సరే కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక కుంపటైతే రగులుతుంది. ఆ కుంపటి ఏంటి అనేది స్పష్టత రావాలంటే మనకు కొన్ని రోజులు పోవాలి. ఇప్పటికైతే నిరాహార దీక్షకు బీసీల కోసం దిగుతున్నానని చెప్పి ఆవిడ బీసీ ఓట్ బ్యాంక్ను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆవిడ. మరి అది తెలంగాణ ప్రజలు నమ్ముతారా అని అంటే అంత ఈజీగా నమ్మరు. ఎందుకంటే పోరాటాల నుంచి వచ్చినటువంటి సమాజం ఇది, అంత ఈజీగా నమ్మేటువంటి ప్రసక్తి ఉండదు. కాకపోతే ప్రయత్నాలు చేస్తారు, ఎవరైనా నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తారు, నమ్మితే అధికారంలోకి వస్తారు. ఏముంది.
Thank you sir.